నందనందన గోపాలా నవనీత చోర గోపాలా గోపాలా గోపాల గోపరిపాల గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల యశోదతనయ గోపాల యదుకుల తిలక గోపాల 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 మురళీలోల గోపాల యశోదతనయ గోపాల యదుకుల తిలక గోపాల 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 మురళీలోల గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల దేవకి తనయ గోపాల దేవగోపాల గోపాల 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 కృష్ణ మురారే గోపాల దేవకి తనయ గోపాల దేవగోపాల గోపాల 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 కృష్ణ మురారే గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల మధురానాథ గోపాల మదన గోపాల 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 రాధాలోల గోపాల మధురానాథ గోపాల మదన గోపాల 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 రాధాలోల గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల పాల గోపాల ద్వారకవాస గోపాల రాజగోపాల గోపాల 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 రాసవిహార గోపాల ద్వారకవాస గోపాల రాజగోపాల గోపాల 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 రాసవిహార గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల వేణు విలోల గోపాల విజయ గోపాల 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 బాలగోపాల గోపాల వేణు విలోల గోపాల విజయ గోపాల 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 బాలగోపాల గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల నందనందన గోపాల నవనీత చోర గోపాల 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 గోపరిపాల గోపాల నందనందన గోపాల నందనందన గోపాల నందనందన గోపాల.